అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అన్ని గాయాలకి మందులు ఉండవు, కొన్నిటిని మనంతటా మనమే నయం చేసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. దీన్ని మనం సెల్ఫ్ హీలింగ్ అంటాం. నిజంగా శరీరానికి తగిలినటువంటి గాయాలు కొన్ని మందులు వాడడం ద్వారా కొంచెం సమయం తీసుకొని అవన్నీ కూడా మానిపోతాయి. నిజంగా దెబ్బ తగిలినా కూడా కొద్దిసేపు రక్తం వస్తుంది. శరీరం తానంతట తానుగా ఆ రక్తం గడ్డకట్టేటటువంటి లక్షణంతో ఆ రక్తం రాకుండా ఆపుకునే పరిస్థితి ఉంటుంది. గాయం తగులుతుంది, ఆపరేషన్ జరుగుతుంది. నెమ్మదిగా కొంచెం సమయం తీసుకొని మందులు వాడుతూ ఉంటే ఆ గాయం నెమ్మదిగా మానిపోతుంది. కానీ మనస్సుకి తగిలినటువంటి గాయం, జరిగినటువంటి సంఘటనల వల్ల వచ్చినటువంటి బాధ, నిరాశ, నిస్పృహ, కోపం, ఇవన్నీ కూడా మనంతటా మనం నయం చేసుకోవాలి తప్పించి దానికి ప్రత్యేకమైనటువంటి మందులంటూ ఏముండవు. ఆ నయం చేసుకునేటువంటి క్రమంలో చాలా విషయాలు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జీవితంలో ఎన్నో అనుభవాలు మనందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. జరిగిపోయినటువంటి ఆ గతం మనం అదే పనిగా కూర్చొని తవ్వుకుంటే బాధ మిగులుతుంది, నిరాశ వస్తుంది, జీవితం మీద విరక్తి వస్తుంది తప్పించి ఆ బాధ నుంచి మనం బయటపడలేం. బయటపడటానికి ఏం చేయాలో అది ఖచ్చితంగా మనం చేసినప్పుడు మాత్రమే మనం ప్రశాంతంగా ఆనందంగా జీవించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. దీనికోసమే మనం ధ్యానాన్ని అలవాటు చేసుకోవటం, శ్వాస మీద నియంత్రణను తెచ్చుకోగలగటం, అంటే శ్వాసకు సంబంధించినటువంటి వ్యాయామాలు చేయటం, క్షమించేటటువంటి గుణాన్ని అలవాటు చేసుకోగలగటం. అంటే ఎవరి వల్ల అయితే నీకు బాధ కలిగిందో, ఏ సంఘటన వల్ల అయితే నీకు బాధ కలిగిందో దాన్ని మనం యాక్సెప్ట్ చేసి క్షమించడం అనేటువంటిది కనుక మనం అలవాటు చేసుకోగలిగితే ప్రశాంతంగా బతకగలుగుతాం, ఆ బాధ నుంచి బయటపడగలుగుతాం. క్షమించడం అలవాటు చేసుకోకుండా వాళ్ళ మీద కక్ష సాధించేటటువంటి పనే కనుక పెట్టుకుంటే, ప్రతీకారం తీర్చుకునేటువంటి పనే పెట్టుకుంటే, అంటే శత్రువుని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తే మానసికంగా చాలా అశాంతికి లోనవుతాం. ఎక్కడ కూడా ప్రశాంతత ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక కుట్ర పన్నటం, వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలి, మన ఇబ్బంది పెట్టామని అనుకోవడంతో సమయం అంతా వృధా అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి క్షమించేటటువంటి గుణాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి. వాస్తవాన్ని అంగీకరించేటటువంటి దాన్ని కూడా మనం అలవాటు చేసుకోవాలి. ప్రధానంగా మనిషికి కృతజ్ఞతాభావం అనేది ఒకటి ఉండాలి.
ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈరోజు కూడా నేను బ్రతికే ఉన్నాను అని చెప్పి ఆ దేవుడికి కృతజ్ఞత తెలుపుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే నిద్రలోనే ప్రాణాలు కోల్పోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రతిరోజు కూడా. సో ఈరోజు మనం లేచామని అంటే ఖచ్చితంగా భగవంతుడు దయ మన మీద ఉంది అనేటువంటి కృతజ్ఞత భావం మనం ఉండాలి. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల మీద కృతజ్ఞతా భావం, నీకున్నటువంటి అవకాశాలు, నీకున్నటువంటి పరిస్థితుల్ని మనం అర్థం చేసుకొని దానికి కూడా కృతజ్ఞత తెలియజేసుకోవటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అలాగే ఎప్పటికప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించుకోగలగటం, నేను కరెక్ట్గానే ఉన్నానా, మంచిగానే ప్రయాణం చేస్తున్నానా, ఏదైనా తప్పులు చేస్తున్నానా, ఏదైనా సరి చేసుకోవాల్సి ఉందా అనేటువంటి విషయం కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. అలాగే క్షమించేటటువంటి గుణంలో నిన్ను నువ్వు కూడా క్షమించుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనం చేసేటటువంటి పెద్ద తప్పు ఏంటంటే ఏదైనా ఒక పొరపాటు చేస్తే నిన్ను నువ్వు విపరీతంగా నిందించేసుకోవటం, విపరీతంగా శిక్షించేసుకోవటం చేస్తూ ఉంటావు. నేను ఎలా చేసి ఉండకూడదు, నేను ఎదవని, నేను ఇలాగే చేస్తూ ఉంటాను, ఓ పద్ధతి ఉండదు, ఇలా నిన్ను నువ్వు మితిమీరినటువంటి విమర్శ కూడా అది ప్రమాదకరమే. సో కొన్ని సందర్భాల్లో నిన్ను నువ్వు కూడా క్షమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏదైనా సమయం ఉంటే సాయంత్రం కూర్చొని రాసుకుంటే నైట్ అసలు ఏంటి ఈరోజు ఏం జరిగింది, ఎవరి పట్ల నేను కృతజ్ఞత భావంతో ఉండాలి, ఈరోజు జరిగినటువంటి సంఘటనలో ఎవరిని క్షమించాలి, ఏంటి నేను తెలుసుకున్నది, ఏంటి నేను మార్చుకోవాలి, ఇటువంటిది కనుక ఒక డైరీ కనుక రాయగలిగితే, దాన్ని జర్నలింగ్ అంటాం, సెల్ఫ్ జర్నలింగ్ రాయగలిగితే చాలా విషయాల పట్ల మనకు ఒక అవగాహన వస్తుంది, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతాం, ఏది మార్చుకోవాలో మార్చుకునే ప్రయత్నం చేయడానికి ఉపయోగపడుతుంది, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించామో భవిష్యత్తులో ఎలా ప్రవర్తించాలనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఆ ప్రయత్నం కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం దీని నుంచి బయటపడగలుగుతాం. అలాగే ఎప్పుడు కూడా క్షమించేటటువంటి గుణం కనుక నువ్వు ఎంత ఎక్కువ పెంచుకోగలిగితే అంత ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం గడుపుతాం. అది నువ్వు అలవాటు చేసుకోవాలి. మొట్టమొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవడం కూడా నువ్వు తెలుసుకోగలగాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోగలిగితే సెల్ఫ్ లవ్ ఖచ్చితంగా నువ్వు మారడానికి సంసిద్ధంగా ఉంటావు. నిన్ను నువ్వు ప్రేమించుకోకుండా నిన్ను నువ్వు నిందించుకుంటే దేని నుంచి కూడా నువ్వు బయటపడే పరిస్థితి ఉండదు. గతం ఎప్పుడు కూడా జరిగిపోయింది, అది మళ్ళీ దాన్నే తవ్వుకుంటే ఏ ఉపయోగం లేదు. ఆ గతం ఏంటి నేర్పింది నీకు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తు చేసుకో. అంటే గతాన్ని పూర్తిగా మర్చిపోకూడదు, సంఘటనను మర్చిపోవాలి, నేర్చుకున్నటువంటి గుణపాఠాన్ని మాత్రం గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో అది రిపీట్ అవ్వకుండా చూసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ప్రజెంట్లో మాత్రం నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఏం చేయాలో అది చేసేటటువంటి ప్రయత్నం నువ్వు చేయి. ఖచ్చితంగా నీ అంతటా నువ్వు నీ మనస్సుకు తగిలినటువంటి గాయాన్ని మార్చుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది.
ఎవరో వచ్చి ఏమి చేయరు మనకి, మనమే హీల్ చేసుకోవాలి. ఆ సెల్ఫ్ హీలింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. దానికి కావాల్సింది ఆత్మవిశ్వాసం కావాలి, నీ మీద నీకు ప్రేమ కావాలి, నీ మీద నీకు నమ్మకం కావాలి. ఏదైతే నీ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాల గురించి నువ్వు బలంగా స్థిరంగా నువ్వు నమ్మగలగాలి. వాటన్నిటినీ బయటికి తీసి వెలికి తీసి ఉన్నటువంటి పరిస్థితి నుంచి బయటపడడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఏ మనిషి అయినా ఓపిక, సహనం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఓపిక పడితే, సహనంతో ఉంటే ఎంత పెద్ద గాయమైనా మానుతుంది. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎంతటి పెద్ద గాయాన్నైనా మార్చేటటువంటి శక్తి కాలానికి ఉంది. నువ్వు కాలానికి ఒక అవకాశం ఇవ్వాలి, సమయం ఇవ్వాలి. ఇచ్చినప్పుడు నువ్వు దేని నుంచి అయినా బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించుకొని, అంటే ఏది జరిగినా సరే భవిష్యత్ ఆశాజనకంగా ఉంటుంది, ఈ జరిగినటువంటి సంఘటన వల్ల నేను ఇది నేర్చుకున్నాను అనేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ని విడిచిపెట్టి పాజిటివ్ వైపు ఆలోచించుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తు చాలా ఆశాజనకంగా ఉంటుంది. నిజంగా ఏదైనా సాధించాలనేటువంటి తపన, కోరికతో ప్రయత్నం చేస్తే చాలా వరకు గాయాలు మనం ఏమి బాధించవు. అలాగే అట్ the same time నువ్వు ఏదైనా సక్సెస్ సాధిస్తే, ఏదైనా ఒక దాంట్లో ప్రతిభ కనబరిస్తే నిన్ను నువ్వు ఎప్రిషియేట్ చేసుకోవటం అది కూడా చాలా ప్రధానమైన అంశం. అది నీకు చక్కటి స్ఫూర్తినిస్తుంది. కష్టపడి పనిచేయడానికి ఒక ప్రేరణగా అది ఉంటుంది. నువ్వు మరింత కష్టపడి మరిన్ని విజయాలు సాధించడానికి అది దోహదపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ప్రతిదానికి ఎవరో ఒకరి మీద ఆధారపడకండి. నిజంగా ఈరోజు బాధలో ఉంటే ఈ బాధను తీర్చడానికి ఎవరైనా దొరికితే బాగున్ను, ఎవరైనా నాతో తోడుంటే బాగున్ను, నేను చెప్పుకోవడానికి ఉంటే బాగున్నాను కాకుండా, వాళ్ళు ఉంటే నేను ఆనందంగా ఉంటాను, వాళ్ళ సహాయం చేస్తే నేను ఆనందంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, ప్రశాంతంగా ఉంటాను అన్న విషయాలు పక్కన పెట్టి నీ అంతటా నువ్వే ప్రశాంతత సాధించడానికి ధ్యానం నేర్చుకో, వ్యాయామం చేయి, శారీరక వ్యాయామం చేయి, శ్వాస మీద నియంత్రణ పెట్టుకో, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయి, పాజిటివ్గా ఆలోచించుకో. ఇవన్నీ నువ్వు ఎప్పుడైతే చేసావో నిన్ను నువ్వు ప్రేమించుకుని ఎదుటివాడిని క్షమించేటటువంటి గుణం, నీకు మేలు చేసినటువంటి వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండటం, ఇవన్నీ కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా ఈ సెల్ఫ్ హీలింగ్లో నువ్వు బయటపడగలుగుతావు. ఏదైనా నువ్వు సాధించడానికి ముందడుగు వేయడానికి ఇది ఒక ప్రేరణగా ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేస్తూ, మీరు కూడా ప్రతి గాయానికి ఎవరో ఒకరు మందిస్తారనో ఎవరో ఒకరు సహాయం చేస్తారనో ఆలోచించకుండా ఈ సెల్ఫ్ హీలింగ్ మీద దృష్టి పెట్టండి. మీ ఆలోచనలే నిన్ను మరింత మార్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు ఎలా ఉండాలనుకున్నావు అది నీ ఆలోచనలో ఉంటుంది. నీ ఆలోచనలు కనుక నువ్వు ఆచరణలో పెడితే ఖచ్చితంగా నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.